Hi yes, welcome to Eye TV Entertainments. Tollywood hero Akkineni Naga Chaitanya, heroine Sobhita Dhulipala మధ్య వచ్చిన ఊహాగానాలన్నింటికీ సమాధానంగా వారి నిశ్చితార్థం జరిగినట్లు అధికారికంగా ప్రకటనలు వచ్చేశాయి. మరి ఇంతకీ ఈ sobhita dhulipala బ్యాక్గ్రౌండ్ ఏంటి, తను ఏ ఏ సినిమాల్లో నటించింది అనే విషయాన్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక sobhita dhulipala ఆంధ్రప్రదేశ్లోని తెనాలిలో పుట్టి విశాఖపట్నంలో పెరిగింది. ఎకనామిక్స్లో మాస్టర్ డిగ్రీ పూర్తి చేసిన శోభిత 2013లో Femina Miss India Earth title గెలుచుకోవడంతో పాటు మిస్ ఇండియా పోటీల్లో సెకండ్ రన్నరప్గా నిలిచింది. 2016లో అనురాగ్ కశ్యప్ తెరకెక్కించిన రమణ్ రాఘవ్ 2.0తో సినీరంగ ప్రవేశం చేసింది. ఇందుకు ఆమె నటనకు విమర్శకుల ప్రశంసలు కూడా అందుకుంది. ఆ తర్వాత అడవిశేష్ నటించిన గూఢచారి సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. అలాగే మేజర్ మూవీలోనూ నటించింది. Ponniyin Selvan, Made in Heaven సినిమాలు, వెబ్ సిరీస్లోనూ నటించింది. sobhita dhulipala ఒక్కో ప్రాజెక్టుకు 70 లక్షల నుంచి కోటి రూపాయల వరకు వసూలు చేస్తుందని తెలుస్తుంది. పొన్నియిన్ సెల్వన్ ఐలో తన పాత్ర కోసం ఆమె కోటి రూపాయలు అందుకున్నట్లు సమాచారం. ఇక శోభిత నటనతో పాటు బ్రాండ్ ఎండార్స్మెంట్లు, ప్రకటనల ద్వారా కూడా గణనీయంగానే సంపాదిస్తోంది. ఇక శోభిత తండ్రి వేణుగోపాలరావు మర్చెంట్ నేవీ ఇంజనీర్ కాగా ఆమె తల్లి శాంతా కామాక్షి ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్. ముమ్మాటికి సాదాసీదా తెలుగు కుటుంబం నుంచి వచ్చిన శోభిత తన కుటుంబంతో కలిసి విశాఖపట్నంలో పెరిగింది. అక్కినేని వారి ఆస్తులతో పోలిస్తే వారి ఆస్తులు చాలా తక్కువ. కానీ Naga Chaitanya కేవలం ఆమెతో జీవితం బాగుంటుందని మాత్రమే ఆలోచించి ఈ పెళ్లికి సిద్ధమయ్యాడు. అచ్చ తెలుగు అమ్మాయి అయిన శోభిత ధూళిపాళ్లకు భక్తి కూడా చాలా ఎక్కువే. ప్రతిరోజు ఉదయాన్నే పూజ చేయడమే కాకుండా రోజు సూర్యాష్టకం కూడా చదువుతుందట. వీలు కుదిరినప్పుడు గుళ్ళు గోపురాలు సందర్శిస్తుంది. ఆమె పూర్తిగా వెజిటేరియన్. తన వంట తనే చేసుకోవడానికి ఇష్టపడుతుంది. ఇంట్లో పనులకి ఎవరి మీద ఆధారపడకుండా తన పని తానే చేసుకుంటుంది. అలాంటి అమ్మాయి ఇప్పుడు Naga Chaitanya కు పర్ఫెక్ట్ మ్యాచ్ అని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. ఇంకా Naga Chaitanya శోభిత పెళ్లికి సంబంధించిన అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే please follow Eye TV Entertainments.